నేను కడిగిన ముత్యాన్ని, నేను కడిగిన ముత్యాన్ని, నేను వజ్రంలాగా మెరిసేదాన్ని, నేను ఏ పాపం ఎరగను. కానీ నా మీద లేనిపోని అబండాలు, నిందలు, బదనాలు చేసి నన్ను అన్యాయంగా నేలబట్టించి నా పేరును ఖరాబు చేసి నన్ను తీహార్ జైల్లో పెట్టిర్రు. నన్ను దోమలకు ఈగలకు ఆ కొంపల చేసి నన్ను ఆగమాగం చేసిర్రు. నా పానం సగం నేను సావసావనైనా ఎందుకని గిట్ల చేసిర్రు, ఏమిటికి గిట్ల చేసిర్రు, నేను ఏ తప్పు చేయలేదు, నేను పగబట్టినా నన్ను ఎవరు ఇది చేసిర్రో, నన్ను ఎవరు జైలుకు పంపించిర్రో, లోపల డ్రామా ఏం నడిపించిర్రో అంత నాకెరికే. కానీ వాళ్ళని మాత్రం నేను వదిలిపెట్టను, వడ్డీతో సహా చెల్లిస్తా, చెల్లించకపోతే నేను KCR బిడ్డనే కాదు అన్నట్టుగా ఛాలెంజ్ చేసింది. ఆఖరికి వస్తారు కల్లా, అయ్యా ఒకసారి నిన్ను చూసి, అయ్యా ఒకసారి నిన్ను చూసి అన్నట్టుగా అయ్యా KCR ఎంత పని అయిపోయా, ఏం పని అయిపోయా అని మరి ఏ రకంగా మరి అయ్యా నేను చేసింది తప్పే అని అయ్యా కాళ్ళ మీద పడ్డదా, లేకపోతే ఇన్ని రోజుల దాకా నేను చూడనైతే అయ్యా నీ ప్రేమకు దూరనైతే అని అయ్య కాళ్ళ మీద పడ్డదో సోషల్ మీడియా సంఘపులకు అర్థమవుతలేదట. నువ్వులా తల్లి నువ్వు చేసిందని ఏం చేసినావు కానీ మళ్ళీ గిట్ట నా పరువు తీయకు తల్లి అని తండ్రి ఇగో గా రకంగా దీవెన పెట్టిందట. ఇంకా బిడ్డ మాత్రము నేను ఏ తప్పు చేయలేదని అంటుంది, నా మీద ఏ మచ్చ లేదని అంటుంది. కానీ మరి లోకానికి ఎరకలేదా ఎవరి మీద మచ్చ పడ్డది, ఎవరు ఎందుకు జైల్లో ఉన్నారు, ఏమిటికి ఉన్నారు, కథ ఏం నడిచింది అనేది రేపు రేపు బయటపడదా. కానీ వడ్డీతో సహా చెల్లిస్తా అన్న మాట మీద కట్టుబడి మరి కవితమ్మ రేపు రేపు మరి న్యాయ పోరాటంలో ఎట్లా ముందర పడుతుందో, ఎట్లా గెలుస్తుందో, ఏ రకంగా ఇదవుతుందో మునుముందు చూద్దాములా. అక్క పలుకుబడి, అక్క నీతి గల వ్యవహారము.